నవరాత్రి ఐదవ రోజు వరాహి అమ్మవారి విద్యా స్వరూపం. ఈ స్వరూపంలో అమ్మవారు జ్ఞానం, విద్య, సంస్కారం, వాక్కు శక్తికి సంకేతం. ఆమె అనుగ్రహంతో గుణహణ శక్తి, సాధనలో స్థిరత, వాక్పటుత్వం లభిస్తాయి. ఈ రోజు తెలుపు లేదా గోధుమ రంగు పుష్పాలతో అమ్మవారిని పూజిస్తారు. నైవేద్యంగా తీపి పాలు, వెల్లులేని తిప్పతినిపాలు లేదా పాయసం సమర్పించండి. ఈ రూపాన్ని పూజించడం వలన విద్యార్థులకు గొప్ప ఫలితాలు లభిస్తాయి. నవరాత్రి ఐదవ రోజున వారాహి అమ్మవారిని పూజించేటప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఐం సౌహ వారాహి దేవి నమః అనే మూల మంత్రాన్ని జపించడం మంచిది. ఈ మంత్రం అమ్మవారి అనుగ్రహాన్ని పొందేందుకు, శత్రువులను జయించడానికి, అలాగే అష్టైశ్వర్యాలు కలగడానికి ఉపయోగపడుతుంది. రేపు అమ్మవారి రహస్య స్వరూపాన్ని తెలుసుకుందాం. Subscribe చేయండి, మిస్ అవ్వకండి. జై వరాహిమాత.